గర్జించెను గలము, జెండెత్తెను జనము, మన చంటన్న వెంట కదిలిందిర దళము. ఓహో ఓహో, పిడికిలెత్తెను జనము, జై కొట్టెను జనము, మన పసుపు జెండ ఎగరాలని ఎత్తెను ధ్వజము. ఓహో ఓహో, ఏలూరు ప్రజలంతా ఒక్కటయ్యరా, బడేటి వారసునికే జై కొట్టెరా, చంటన్న గెలుపుకై ముందు కురికెరా. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. చల్ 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 చల్. అవినీతి పాలనకింకా చరమాంకం పాడాలని, అరే చరమాంకం పాడాలని, దోపిడి దౌర్జన్యాలని తరిమి తరిమి కొట్టాలని, ఓ తరిమి తరిమి కొట్టాలని. చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు, చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు. మీ నిండు దీవెన కోరి మీలో ఒకడై వచ్చాడు. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. చల్ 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 చల్. నవయుగమేదో నాయకుడు, అలుపెరుగని యువ సైనికుడు, అరే అలుపెరుగని యువ సైనికుడు, ఎందరికో సాయం చేసి అందరి గుండెల్లో నిలచి, చల్ అందరి గుండెల్లో నిలచి, పేదల క్షేమానికై ముందుకు నడిచాడురా, పేదల క్షేమానికై ముందుకు నడిచాడురా. బుజ్జన్న ఆశయాలనే నెరవేర్చగ వచ్చినాడురా. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. గర్జించెను గళము, జెండెత్తెను జనము, మన చంటన్న వెంట కదిలిందిర దళము. ఓహో ఓహో, పిడికిలెత్తెను జనము, జై కొట్టెను జనము, మన పసుపు జెండ ఎగరాలని ఎత్తెను ధ్వజము. ఓహో ఓహో, ఏలూరు ప్రజలంతా ఒక్కటయ్యరా, బడేటి వారసునికే జై కొట్టెరా, చంటన్న గెలుపుకై ముందు కురికెరా. జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో, జోర్ సే బోలో, ప్యార్
దీనికి నేను ఇది రెండోసారి రావటం. పాదయాత్ర అప్పుడు వచ్చాను. రోడ్లు ఒకసారి బాగోలేదంటే రోడ్లు చూడటానికి కూడా ఒకసారి బురదలో కూడా రావటం జరిగింది. 4 సంవత్సరాల 10 నెలల్లో అసలు మీరు పలకరిస్తే కూడా పలకలా, మీకు కనిపిస్తే కూడా కనిపించలా. మరి ఈ రోజున ఇంకా నెలల్లో ఎలక్షన్ జరుగుతున్నాయంటే ఇప్పుడు వైసీపీ నాయకులు మీ దగ్గరికి వస్తున్నారు, మీరు అది చేస్తాం, మేము ఇది చేస్తాం అని చెప్పి. మీ కాలనీకి రోడ్లన్నీ వేయటానికి 4 కోట్ల రూపాయలు అవుద్ది. 4 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ వేసేయమని నెలల టైం ఉంది. మీ ఒక్కరిని కూడా నేను 1 కోటి కూడా అడగను. 4 కోట్ల రూపాయలు వేయమనండి, ఆ ఎమ్మెల్యే దమ్మేంటో తెలుస్తుంది. 5 సంవత్సరాలు మీకు కనిపించుకోకుండా ఇవాళ వచ్చి గుడికి గోడ కడతా, మీరందరూ మీరు నా మాట ఏంటంటే అని ఆ ప్రెసిడెంట్ ఎలాగొస్తున్నాడో మళ్ళీ మాయ మాటలు చెప్పడానికి ప్రజాప్రతినిధి ఎలా పంపిస్తున్నాడో ఈ ప్రజాప్రతినిధి, మీరందరూ నిలదీసి అడగవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఇక్కడ సిమెంట్ కట్టలు తెలుగుదేశం పార్టీ హయాంలో శాంక్షన్ అయిన సిమెంట్ కట్టలు ఇక్కడ ఉంటే ఇవాళ వరకు ఆ సిమెంట్ కట్టలు ఉపయోగించుకోకుండా దాన్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ మీ దగ్గర అందరి దగ్గరకు వచ్చి ఏ విధంగా ఓట్లు అడుగుతారని మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ కాలనీకి సంబంధించి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీళ్ళు ఏదైతే మీకు రావట్లేదో, గోదావరి మంచినీళ్ళు ఏదైతే విలీనం అయిపోయిందో ఇది టౌన్ లో తప్పనిసరిగా ఈ 3 తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చి బుజ్జి గారు ఇదివరకు ఏ విధంగా అయితే చేశారో మళ్ళీ బుజ్జి గారు తమ్ముడు ఏ విధంగా చేశాడని మీ అందరితో కూడా చెప్పించుకునే విధానంగా ఇదంతా కూడా ఉంటుందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో జరుగుద్ది, సంక్షేమం రాదు, ఇంటికి పెన్షన్ రాదు అని అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఎవరికైతే ఇంటింటికి పెన్షన్ ఇస్తున్నారో ఆ పెన్షన్ తెలుగుదేశం పార్టీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా బీసీలే. బీసీలందరికీ కూడా 4,000 రూపాయలు చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. అలాగే 50 ఏళ్ళకే, 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. అలాగే మీ అందరికీ కూడా చెప్పారు, ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ మీరు చేశారు, అలాగే ఇప్పుడు సూపర్ 6 అనేది కూడా మీ అందరికీ కూడా క్యాలెండర్ ఒకటి ఇవ్వడం జరిగింది. వచ్చిందా మీ అందరికీ క్యాలెండర్? తప్పనిసరిగా ఆ పథకాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతాయి. అలాగే మీకు 3 గ్యాస్ బండ్లు కూడా ఫ్రీ, ఉచితంగా తెల్ల కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా 3 బండ్లు ఇవ్వడం జరుగుతాయి. ఏదో ఈ సంక్షేమం ఇస్తున్నా వేసుకుంటే మీరు 5 నిమిషాల్లో ఏలూరు వచ్చేటట్టు ఉండాలి. ఇవాళ నా కారు రావడానికి ముప్పావు గంట పట్టింది. కొత్తూరు ఇందిరమ్మ కాలనీ అంటే మరి ఏలూరుకి ఈ కాలనీలో మీ చోటుకు రావడానికి ముప్పావు గంట పట్టింది. మరి 5 సంవత్సరాల్లో ఈ కాలనీ గురించి పట్టించుకోకుండా అసలు ఉందనే సంగతే మర్చిపోయారు. ఇప్పుడు ఓట్లు కావాలి కాబట్టి వీళ్ళందరూ కూడా వస్తున్నారు. వీళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొడతానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మీ రోడ్డుకి శిలాఫలకం వేసి మీరందరూ రావాలన్న ఉద్దేశంతో రిబ్బన్ కట్ చేశాడు. కట్ చేశాడా లేదా? రిబ్బన్ కట్ చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు వెంటనే రోడ్డు ప్రారంభించాలి. ఎందుకు ప్రారంభించలా చెప్పడు దీనికి సమాధానం. ఏలూరు నుంచి కొత్తూరు వరకు 60 శిలాఫలకాలు ఇలాగే వేశాడు. నేను శిలాఫలకాలు వేస్తున్నారు, మీరు అన్ని చెయ్యొద్దు అని చెబితే దాని గురించి మాట్లాడు, ఒక్క మాట కూడా నోరులో మాట్లాడు. రేపొద్దున మీటింగ్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక ఇవన్నీ రోడ్లు అయిపోయినాయి, మేము వచ్చాక వేస్తామంటారు. వచ్చాక ఎలాగో 5 సంవత్సరాలు ఓడిపోయినప్పుడు కనిపించలా, 5 సంవత్సరాలు గెలిచినప్పుడు కనిపించలా, రేపొద్దున అసలు కనిపించుకోకుండానే పోతాడు. ఏమంతేనా? మీకు నిత్యం ఈ రోజున మీ దగ్గరికి గర్వంగా నేను రాగలుగుతున్నానంటే ఇది వరకు బడేటి బుజ్జి గారు చేసిన పనికి గాని, అలాగే మీకు ఎప్పుడైనా వాటర్ లేదంటే ట్యాంకర్ను కూడా నేను పంపించా. ఎమ్మెల్యే నాని గారు 4 సార్లు గెలిచాడు. అసలు ఒక్క వాటర్ ట్యాంక్ ఆయన సొంత డబ్బులతో ఏ రోజు నేను కొని పంపించడం జరిగిందా చెప్పండి? బుజ్జి గారు హయాంలో 10,000 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈయన ఎప్పుడైనా ఒక్క కుట్టు మిషన్ ఇవ్వడం జరిగిందా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే ఎవరికైనా పలకరించడానికి వస్తాడు, ఒక్క రూపాయి చేతిలో ఏం పెట్టడు. అంటే వాళ్ళకి బాగోలేదన్నా పర్వాలేదు, అలాగే వెళ్ళిపోవటమే తప్పితే చూస్తాడు, ఆ బాగుందమ్మా అలాగే వెళ్ళిపోతాడు. కానీ ఈ సంవత్సరం మటుకు అందరికి చందాలు ఇచ్చాడు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కాబట్టి చందాలు ఇస్తే అక్కడికి వెళ్తారు కాబట్టి అనే ఉద్దేశంతో. ఇప్పుడు పార్టీ నుంచి అందరూ నాయకులు వెళ్ళిపోతున్నారు, కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళు ఎవరంటే వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లను ఆర్పీలు కూడా ఉంటారు కదా మీ అందరికి డ్వాక్రా గ్రూపుల మీద, వీళ్ళందరికీ ఫోన్లు ఇచ్చి మీ అందరి మీద పెత్తనం చేసి మీతో ఓట్లు వేయించాలని చెప్పి ఒక్కొక్కరికి సెల్ ఫోన్ ఇచ్చాడు. అంటే వాళ్ళే మనుషుల, మీరందరూ మనుషులు కదా అని నాకు తెలియక అడుగుతానమ్మా. మహిళా మనులందరికీ తలకో సెల్ ఫోన్ ఇమ్మంటే మేము కూడా ఆనందపడతాం. రేపొద్దున ఎలక్షన్ లో అందరికీ కూడా మేము వస్తున్నాం అని చెప్పి అరకాసు బంగారం ఇస్తాను అంటున్నాడంట. మీరు అరకాసు బంగారం తీసుకోండి, రెండేళ్ళు ఇలా చూపించండి మీరు. అంతేనా కాదా? అంతేనా? ఎందుకంటే అరకాసు తీసుకుని బై బై చెప్పండి మీరు. ఎందుకనంటే డబ్బు విపరీతంగా సంపాదించారు. కోవిడ్ వచ్చి మనం నరకయాతన పడ్డాం. ఆయనకి కల్పవృక్షం అయింది. హాస్పిటల్లో ఆయనదే కాంట్రాక్ట్, ఏది భోజనం కాంట్రాక్ట్ అయిందే, టిఫిన్ కాంట్రాక్ట్ అయిందే, మందుల కాంట్రాక్ట్ అయిందే. మన రక్తం పీల్చారు, వాళ్ళు డబ్బు సంపాదించుకున్నారు. అవినీతికి ఎంత నిలవ అయిపోయింది. శుభ్రంగా శనివారపేటలో రోడ్లు మనం వేసుకున్నాం, కోట్లాంటి ఇల్లు కట్టుకుని అక్కడ ఉన్నాడు. బుజ్జిగారు 5 సంవత్సరాలు మీకేమో దాన ధర్మాలు చేశాడు, ఇల్లు కూడా లేకుండా చేసుకున్నాడు బుజ్జిగారు ఎమ్మెల్యే కింద. మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి, ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజాసేవ చేసేవాడు ఎవరి దగ్గరైనా కూడా ఒక రూపాయి ఉండదు. ఎందుకనంటే ప్రజల్లో మన్నాని అని అంటే డబ్బు ఉండదు. మీలో పేరు ఉండాలి, మీలో అభిమానం ఉండాలి, మీ గుండెల్లో ఉండాలి. తప్పనిసరిగా బుజ్జి గారు ఎవరైతే మీ గుండెల్లో ఉన్నారో రేపు రాబోయే రోజుల్లో బుజ్జి గారు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీకున్న సమస్యల్లా కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి ఏదైతే మంచినీళ్ళు గాని, రోడ్లు గాని, డ్రైన్లు గాని ఇచ్చిన తర్వాతే మళ్ళీ మీ కాలనీకి వచ్చి మంచినీళ్ళు తాగి ఇక్కడ మీటింగ్ పెడతానని మీ అందరికి కూడా చెప్తున్నా. అనేది మీ అందరికి కూడా తెలుసు. 5 సంవత్సరాల్లో ప్రతి దానికి కూడా మళ్ళీ 5 సంవత్సరాలు బానిసత్వ బతుకు కోసం మీరేం చూడకండి. తప్పనిసరిగా ఓటనే ఆయుధంతో బుద్ధి చెప్పవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఏ పార్టీనే తెలుగుదేశం పార్టీకి ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. 83లో కూడా తెలుగుదేశం పార్టీలో ఎవరైతే అప్పుడు కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ వారసులు గాని వాళ్ళు గాని కాపాడాలనే ఉద్దేశంతో ఒక శపథం పూని మరి వాడవాడలా తిరుగుతుంటే బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే ఆ 10 ఇంట్లకు కూడా వచ్చి వాళ్ళకు కూడా చెప్తున్నారంటే ప్రజల్లో ఏ విధమైన వ్యతిరేకత ఉందనేది మీరు అందరూ కూడా గమనించాలి. వీళ్ళకు ఒక్కరు కూడా మనం ఎవరు అన్నం తినేవాడు ఎవడో కూడా ఈడు కోటేయడు. ఎందుకంటే వీడు రేపొద్దున అన్నం పెట్టడం 5,000 ఇచ్చాం, 13,000 ఇచ్చామని చెప్తారు. ఎవరు ఎవరు సొమ్ము ఇచ్చాడు? మీ దగ్గర నుంచి దోచుకుని మీకు కరెంటు బిల్ రూపేనా, చెత్త రూపేనా, ఇంటి పన్ను రూపేనా, మీ దగ్గర అన్ని కూడా నిత్యావసరాలు పెంచి మీ దగ్గర నుంచి నెలకు 10,000 కలెక్ట్ చేసి 1,60,000 మీకు ఖర్చు అయితే 13,000 రూపాయలు ఇచ్చాడంటే ఇంకా 1,00,000 రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేశాడు. మీ కరెంటు బిల్లు నెల నెల ఎంత వస్తుందో మీరు అందరూ కూడా చూశారు. ఈ విధంగా ఏ రోజున కూడా పెరగల. మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. లోగడ జరిగిన అన్ని కూడా మీరు తెలుసుకుని రేపు రాబోయే ఎలక్షన్లో మళ్ళీ మాయ మాటలు చెప్తాడు. ఆకాశంలో అంత చంద్రుడిని కూడా మీకు తీసుకొచ్చేస్తానంటాడు. అబ్బో నిజమేనయ్యా నువ్వు చేసేస్తావని చెప్పి మీరు చేయవలసిన బాధ్యత మీరు చేయాలి. అలాగే ఇంకొక విషయం చెప్తా, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తల్లి, చెల్లి, ఇంకొక చెల్లి మర్డర్ చేసింది ఎవరనేది మీ అందరికీ తెలుసా? వాళ్ళ బాబాయిని చేసింది మర్డర్ ఎవరనేది మీ అందరికీ తెలుసు కదా. చేసినోడికి మర్డర్ చేసినోడికి మీరు ఓటేస్తారా లేదా అనేది మీరు అందరూ చెప్పాల్సిన బాధ్యత ఉంది. చెల్లి మళ్ళీ ఆ రోజున ఏది జగనన్న బాణం అని చెప్పి ఊరు ఊరా తిరిగింది. ఇవాళ ఆ బాణమే అన్న మీద గురిపెట్టిందా లేదా, ఎందుకు గురిపెట్టిందా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎంత గెలిచి రచ్చగలమంటాడు, ఇంట్లోనే ఓడిపోయినోడు రచ్చ ఎలా గెలుస్తాడని మీరు అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీరు అందరూ. తప్పనిసరిగా ఏదైతే తల్లికి చెల్లికి అన్యాయం చేశాడో రాష్ట్ర ప్రజలు కూడా తిరుగుబాటు అయితే ఈ విధంగా ఉంటది. రేపు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలంటే భయపడేటట్టుగా మీరందరూ కూడా చేయాల్సిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి చోటకి తిరిగి మీ అందరికీ కూడా చైతన్యపరిచి చెప్పేది ఎందుకనంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మిమ్మల్ని మాయ మాటలు చెప్పి వీళ్ళందరూ కూడా మైమరిపిస్తానికి ప్రయత్నం చేస్తారు. ఏ నాయకుడు వచ్చినా సరే మీరు ఆ మాటలు నమ్మద్దని మీరందరికీ కూడా సవినయంగా కోరుకుంటూ కొత్తూరు ఇందిరమ్మ కాలనీ మళ్ళీ సుందరంగా తీర్చిదిద్దాలి అంటే అది తెలుగుదేశం జనసేనతోనే సాధ్యం. దాన్ని మీరు నమ్మండి. తప్పనిసరిగా ఆ విధంగా నేను బాధ్యత తీసుకుంటా. ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు ఎంతమంది ఉన్నారు తెలుగుదేశం.
అందరికీ కూడా తెలియపరుస్తున్నారు. తప్పనిసరిగా ప్రజాప్రతినిధులు అనేవారు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి కానీ ప్రజల నెత్తి మీద భారంగా ఉండకూడదు అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. ఇటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరం లేదనేది తిరుగుబాటుతనంతో మీరందరూ చూపించాలని మీ అందరినీ కూడా సంయమనంగా కోరుకుంటూ, మరి నాకు అందరూ కూడా మీరందరూ కూడా ఈ విధంగా మీటింగ్ వచ్చినప్పుడు.